వంటకాలలో ఉపయోగించే మసాలా దినుసులలో లవంగాలండి. వీటి వల్ల మన శరీరానికి చాలా ఉపయోగాలు ఉన్నాయి. లవంగాలలో యాంటీ ఆక్సిడెంట్లు, మెగ్నీషియం, కాపర్, సోడియం వంటి పోషకాలు ఉంటాయి. రోజుకు ఒక లవంగం నమిలి తింటే అద్భుతమైన ఫలితాలు చూడొచ్చు. అవేంటి అంటారా? రోజుకు ఒక లవంగాన్ని మెల్లిగా నములుతూ ఉంటే రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రిస్తుంది. జీర్ణక్రియ సరిగా లేకపోయినా, మలబద్ధకంతో ఇబ్బంది పడుతూ ఉన్నా ఒక లవంగాన్ని నమిలి తింటే మంచి ఉపశమనం ఉంటుంది. ఈ లవంగాలను నమిలి తింటూ ఉంటే శరీరంలో వాపు తగ్గుతుంది. లవంగాలకు వేడి చేసే గుణం ఉండటం వలన ఆర్థరైటిస్ తగ్గించడంలో సహాయపడతాయి. ఈ లవంగాన్ని నమిలి తింటూ ఉంటే జీవక్రియ బలపడుతుంది. దీని కారణంగా బరువు కూడా సులువుగా తగ్గవచ్చు. నోటిలోని దుర్వాసనను తొలగించేటువంటి గుణం దీనికి ఉంది. అలానే చిగుళ్ళ సమస్యల నుండి ఉపశమనం కలుగుతుంది. లవంగాలలో యాంటీబ్యాక్టీరియల్, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉంటాయి. రోజుకు ఒక లవంగం నమిలి తింటే రోగనిరోధక శక్తి బలపడుతుంది. వీడియో నచ్చిన వాళ్ళు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.